Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన విద్యా కమిటీ ఎన్నికలలో భాగంగా వింజమూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్నికలు జరిగాయి. ఈ నేపథ్యంలో విద్యా కమిటీ చైర్మన్గా నీలం మురళీకృష్ణ, వైస్ చైర్మన్గా సదయ్య, బీబీజాన్లు ఎంపిక కాబడినట్లు హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు సిహెచ్ మాలకొండయ్య తెలియజేశారు. సదరు ఎన్నికలను ప్రణాళికబద్ధంగా నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు.
సభ్యునిగా మెంబర్ అయితే మెంబర్ అనుకోండి, చైర్మన్ చైర్మన్ అనుకోండి, వైస్ చైర్మన్ పోటీ చేస్తామని నిలబడతామని వచ్చారు. ఏ వాణి ఈమె ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఎస్సీ 23, 24, 25, 26, 27,
26 మంది.
రెండో స్టెప్ ఈ 15 మందిలో సార్ అవుట్.
మీ సొంతంగా చేసుకుంటున్నట్టుంది కానీ సొంతంగా చేసుకుంటున్నారు.
ఆఫీస్ రండి.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21.
మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ వింజమూరు పాఠశాల నందు విద్యా కమిటీ యాజమాన్య కమిటీ సెలక్షన్ జరగడం జరిగింది. ఈ కమిటీలో తల్లిదండ్రులు కూడా అందరూ పాల్గొని మా ఫోరం ప్రకారం చక్కగా నిర్వహించాము. ఆ ఎన్నికల్లో 15 మందిని ఎన్నుకోవడం జరిగింది. క్లాస్కు ముగ్గురు వంతున 15 మందిని ఎన్నుకోవడం జరిగింది. ఆ 15 మంది కలిసి వైస్ చైర్మన్, చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్ గా నీలం మురళీకృష్ణ గారిని, తర్వాత వైస్ చైర్మన్ గా సయ్యద్ బీబ్ జాన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరగడం, చాలా కోఆపరేషన్ చేసే ప్రజలు కూడా, తల్లిదండ్రులు కూడా చాలా కోఆపరేట్ చేశారు. వాళ్ళందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.